మరి టూరిస్ట్ కేర్లో ఉంది కదా ఇది చూ నాకు ముద్దిస్తావా అమ్మా ముద్దే అండి అమ్మా మరి అడుగుతుంటుంది కదా బట్ ఇయర్ మేస్ అ కేస్ బట్ వితౌట్ అ ఇది మరీ సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోసం రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ప్రాబ్లం మనం వెళ్ళాం జి అర్జున్ రెడ్డి హాయ్ హాయ్ నేను ఒకటి అడుగు అనుకుంటున్నాను ఓకే అంటే ఇరవై ఉప్పి అడిగేస్తా అంటే అంటే నాకు ముద్దు కావాలి అవంటకి ప్లీజ్ కాదు ఫోన్ లేవు ప్లీజ్ ప్లీజ్ వన్ లేదా యూ ఇలా ఇచ్చి ఫ్లేవర్ వీ మా బావ చేసే దారుణాలు చూలేకపోతున్నాన్రా ఏం ఏం చేసాడు ఏం చేసాడు అంటే ఏం చెప్పనురా ఆడియో ఒక చోట వీడియో ఒక చోట ఇస్తున్నాడు ఏం చేస్తావో తెలియదు అర్జెంట్‌గా కాల్ గర్ల్ ని కట్ చేయాలి ఏయ్ అది కాల్ గర్ల్ కదా కాలేజ్ కాల్ చేసి గర్ల్ కదా మీ ముందు ఎపిసోడ్ ఎం చేద్దాం చెప్పు బూజీ మరి అడి కాల్ చేస్తున్నారు 10 నిమిషర్స్ కాదు కాల్ చేస్తున్నారు 10 నిమిషస్ <laughs> కాకపోతే 10 డేస్ తీసుకో నీ హే అన్నాడు విడాకులు మరి అంత చెప్పు ఓకే డన్ సారీ మహేష్

హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ డ్రెస్ నీది బ్రౌనా బ్రౌనేనా కాదు మహేష్ ఆదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ నో నో మహేష్ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏయ్ పింకీ పింకీ పింకా నో మహేష్ పింక్ నాకు సింక్ పింక్ ఆదా ఏయ్ బ్లూ కదా yes నాకు తెలుసు బ్లూగా బ్లూ వస్తున్నా బ్లూ కాదా బ్లూ అంట్రీ ఏ అమ్మాయి అంత బాగా చూసాను మహేష్ నీ చూపులు నా మీకు గుచ్చుకుంటున్నాయి చెట్టు కింద

ఇంకా ప్రాబ్లం సాల్వ్ అది అదే అందనుకున్న పవర్ అదే అమ్మాయి అందంగా ఉంటే స్లో మోషన్ హక్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బావ అమ్మాయికి కాల్ చేయడు కా అమ్మాయికే కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్ లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లేగో ఏర్పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది వెళ్ళొచ్చులే కూర్చో బయటకు వచ్చినప్పటి నుంచి వెళ్తాం వెళ్తాం వెళ్తాను ఏమన్నా రింగ్ టోన్ సెట్ చేసుకొని వస్తారా మీరు పార్క్ లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్ మీ అమ్మాయి లేట్ అయిపోతుంది సార్ మనసులో ఈయన చేస్తే బాగుండు అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్ లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే

చెప్పు ఎనీ నిమిషం ఏంటి గొడవ ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదామా హలో ఒక నిమిషం ఆగమా అమ్మాయి ఇదే మీతో వచ్చినా చావు ఏది చెప్పి చావురు సరే పదా అక్కడ వెళ్దాం అదేంటమ్మా పార్క్ లో అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంటు గా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుకో రాను నువ్వు రాకురా నువ్వు రాకు నేవే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్ కి ముందు చెప్పాలిరా బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు ట్యాక్సీ ఇట్లా అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరు ఒరే అభి నాన్నగారికి నీ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంక నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక దాని వెనకాల పడుతున్నామని దానికి పొగరు ఫోన్ ఇక్కడ ఉందేంటి మేనేజర్ కాల్ అండి మాట్లాడ నా పేరు మహేష్ కాదు మహేశ్వర్ కోపం ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నాకు అసలే పెళ్ళేది తెలుసా ఒక్కసారి కుడా పెట్టలేదు అంటే డబుల్ పెట్టారు మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మా వాడికి అయితే నేనే మా అక్కన చేస్తాను నమస్కారం మీరు కాల్ ప్రస్తుతం పనిచేస్తుంది కానీ పనిచేయదు ఎందుకంటే దీనిలో తీసేసి పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా కాల్ మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను కాల్ చేయకపోతే ధన్యవాదాలు శుభదినం

లవర్స్ అంటే గొడవ పడాలి కదండి ఏ మనం పడలేదా ఇప్పుడు ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడు గారిని చూడండి మీ కూతురు ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళు కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిలకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి కుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పెద్దలనక మనం వెళ్ళి కలపాలి నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడరేంటి అనడానికి ఏముందండి ఎన్నైనా అనుకోవచ్చు పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు అంకల్ నిన్న పార్క్లో లో గొడవ పడ్డం డాడీ చూసారు అభి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టం అయితే మనం విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మన కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అంకుల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచ్యువేషన్ కి పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ అమ్మా ఫోర్స్ చేయాలి ఏమండి మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది ఎలాగైనా మాట్లాడుకోవచ్చు ఫోన్లో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా అవదండి నేను మాట్లాడతాను అమ్మా స్పందనా నేను అభి ఫాదర్ని రామా కూర్చో ఇంకా మాట్లాడడానికి ఏం లేదు సార్ ఫోన్లు అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం పార్ట్లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుందే ఎట్లు ఇస్తాడో చూడి ఇప్పుడు దింపి పట్టుకుందాం అనుకున్నా కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది అయిపోయినా కెమెరాలు ఆన్ చేసుకోండి రా ఇప్పుడు మీకు ఇస్తా లిప్పు లైవ్ అన్న ఎవరూ ఎవడాడు బాబీ బాయ్ ఫ్రెండే కొత్తి మహేష్ కార్పొరేట్ కద ఇక్కడ రెడ్ అంగి ఎందుకే సరికినా రా రెడ్ అంగేస్తే ఎదుటోడికి బ్లడ్ పడినట్టే రేయ్ అంట్రా అరేయ్ ఎందుకు కొడుకుతాను రే అన్నా ఆధార్ కార్డులో అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి నీ దండం పుంట ఆ నేను అంత అవ్వలేగా అన్నా నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి వెళ్ళొస్తానా కొట్టకల్లా అరా కొట్టద్దు అన్నట రేయ్ కార్పొరేట్ ఖచ్చితం ఇక్కడ నామే చేసిన అన్న ఊరికెళ్ళి వచ్చిండు నీ సంగతి చెప్తా నీ ఇట్లా ఇట్లా కొస్తా చోరన్న మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు మంచి చోరే చోరు అంతే ఇంక చాలు అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు నీ సిటీ వదిలిచెళ్ళిపోతున్నాను నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పను ఈ పార్కింగ్ చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీర్చుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్ లో వాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలలు కుక్కని పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా ఆడదాన్ని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు ఇక మీద పుట్టడు కూడా నేను మీకు ఎప్పటికీ అర్థం కావు మేమంతా అర్థం చేసుకున్నాం ఇప్పుడు నేను చెప్తున్నాను